మా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరినీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయము పదో వచనము. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులును గుడారము సమీపించదు అని వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు. అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి వెయ్యి చెల్లించి మరలా ప్రార్థన చేస్తే ఉన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించారు. అండ్ నేను స్టేటస్ పెట్టినాను చూడండి ఇక్కడ. అవునండి, మనం అయితే మరి బైబిల్ అయితే పూర్తిగా రాస్తానండి. మూడు సంవత్సరాలు పట్టింది బైబిల్ రాయటానికి. ఇంకా సుదయాగం చేస్తున్నాము, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం, ఇంకా ధర్మశాస్త్రం ధ్యానిస్తున్నాం కాబట్టి ఏ విధంగా చేస్తున్నాం కాబట్టి మౌన సాధన నివసిస్తున్నాం కాబట్టి సర్వశక్తిని విశ్వసిస్తున్నాం కాబట్టి ఆయన్ని మనకు ఆశ్రయంగా, ఆయన్ని మనం కొండగా కోటగా చేసుకుని ఆయన నమ్ముకున్నాం కాబట్టి ఆయన గురించి మనం చెప్పుచున్నాం కాబట్టి ఇంకా వేటగాని నుండి ఆయన మనం నడిపిస్తానంటున్నారు. నాశనమైన తెగులు రాకుండా మనం రక్షిస్తానంటున్నారు. ఆయన తన రెక్కలతో మనల్ని కప్పుతా అంటున్నారు. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుద్ది అంటున్నారు. ఆయన సత్యము కేడమును డాల్ని ఉన్నారన్నమాట. రాత్రి వేళ కలిగి భయమునికైనా, పగటి వేళ బాణమునికైనా, చేతిలో సంచరిన తెగులకైనా, మధ్యాహ్నం మంది పాటు చేయ రోగంకైనా మనం భయపడకుండా ఉంటామంటున్నారు. మన పక్కన వెయ్యి మంది పడిన, మన కుడి పక్కన పదివేల మంది కూలిన అపాయం మన యొద్దకు రాదు అంటున్నారు. మనం కళ్ళారా చూచుండగా భక్తిహీనుల ప్రతిఫలం కలుగుద్ది అంటున్నారు. యెహోవా ఆయనే మనల్ని ఆశ్రయం అని మనం మహోన్నతమైన దేవుని మన నివాసంగా చేసుకున్నాం కాబట్టి మనకు అపాయం ఏమీ రాదు. ఏ తెగులని కూడా సమీపించదంటున్నారు. మన మార్గాలన్నింటిలో మనల్ని కాపాడటకు ఆయన మనల్ని వచ్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తానంటున్నారు అనమాట. ఆయన మనల్ని వారు మనల్ని ఆయన చేతుల మీద తన చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు అని అంటున్నారు అనమాట. ఇంకా దేవుడు మనం ప్రేమిస్తున్నాం కాబట్టి మనం మనల్ని అతను మనల్ని తప్పిస్తానంటున్నారు అనమాట. మనం ఆయన నామం కాబట్టి మనల్ని కనపరుస్తానంటున్నారు అనమాట. ఏ పేరు రాకుండా తప్పిస్తానంటున్నారు. ఇంకా మనం మొరపెట్టగా మనకు ఉత్తరం ఇస్తానంటున్నారు అనమాట. శ్రమలో మనకు తోడై ఉంటా అంటున్నారు అనమాట. మనల్ని విడిపించి మనల్ని గొప్ప చేస్తాను అంటున్నారు. దీర్ఘాయుత తృప్తిపరుస్తాను, నా రక్షణ నీకు చూపిస్తాను అని మాట్లాడుతున్నారు అనమాట. దీర్ఘాయుత ఇంకా నేను నేను నీ కుడి చేతి పట్టుకున్నా, నేను విడివిడ నేను ఎడబాయను అంటున్నారు. ఆకాశం దద్దరిల్లి భూమి కంపించిన నా కృప నిన్ను విడిచిపోదంటున్నారు. తండ్రి తన కుమారులు జాలిపడినట్టు యెహోవా తన యందు భయభక్తులు గారు జాలిపడే దేవుడు మన దేవుడు అనమాట. ఇంకా దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరం వరకు సదా ఎల్లప్పుడూ మన మీద ఉంటాయి అంటున్నారు. నీవందు చూడు యెహోవా నీకు తోడే ఉంటాడు, నిన్ను ఎడవడు, నిన్ను ఎడబాయడు, భయపడకని అంటున్నారు. మీరు ప్రతి స్థలం నీకు తోడే నిన్ను కాపాడుతాను, నీ వాటిలో నిన్ను కాపాడుతాను, నేను నిన్ను మోచించుకున్నాను అంటున్నారు. భయపడద్దు అంటున్నారు. అసలు నా సేవకుడు అయినా నిన్ను మర్చిపోచాలను అంటున్నారు. నేను నీకు తోడే, నేను మోషేతోడు నీకు తోడుగా ఉంటా అంటున్నారు. నిన్ను విడువను, నేను ఎడబాయను, భృంగులకి ధైర్యం ఉండమని ఏదైనా మాట్లాడుతున్నారు అనమాట. ఏదైనా వాగ్దానం అందరి చేతులు నెరవేరని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడ, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి ఎలా స్తుతి స్తోత్రం తండ్రి. ఈరోజు మాకు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి కోట్లాది స్తోత్రములు తండ్రి. మరి ఇప్పటి వరకు మమ్మల్ని సజీవుల లెక్కలుగా ఉంచినందుకు కోట్లాది స్తోత్రములు తండ్రి. ఈరోజు మేము మరి చేయబోచున్న పనులన్నింటిలో మా రాకపోకల్లో నీవే మాకు తోడుగా ఉండండి తండ్రి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మల్ని విడిపించి మరి సకల విధమైన వ్యాధులు రోగముల నుండి మమ్మల్ని విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి తండ్రి. ప్రతి విధమైన ఆర్థిక ఇబ్బందుల నుండి మరి లేవనెత్తి క్షేమాభివృద్ధి కలుగజేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యవనస్తులను బలపరచండి తండ్రి. యవన కాలం మీ కాళ్ళ కృప చూపున్న తండ్రి. మా అందరి జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసు యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. మేము మేము దీని ప్రార్థనలు మా కుటుంబం గురించి కూడా ప్రార్థించమని మనం చేసుకున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.